ప్రియులారా, అన్ని బాగుంటే అందరూ చేస్తారు, కానీ ఏమీ లేనప్పుడు అది కదా కావాలి. దేవుని పనికి ఏవో సాకులు చెప్పటం, దేవుని పనికి ఏవో అభ్యంతరాలు చెప్పటం. అందరు చెప్పే ఒక మాట ఏంటంటే బిజీ అంటారు చూసారా, నేను చాలా బిజీగా ఉన్నామండి అంటారు. ఏం బిజీ? నీ పుట్టుకకు కారణం ఎవరు? దేవుడు కాదు. నిన్ను తల్లి గర్భంలో నిర్మించిన వాడు, నీకు జీవం పోసిన వాడు, నీ లోకానికి తీసుకుని వచ్చిన వాడు. అసలు ప్రత్యేకంగా నేను ఒక పని కోసం ఆయన ఈ లోకాన్ని తీసుకొచ్చాడన్న సంగతి తెలిసి, ఈ క్షణం వరకు నేను కంటికి రెప్పలా కాపాడుతున్నవాడు కూడా ఆయనే అని తెలిసి, అసలు నేడు అనే సమయం ఈ రోజు నువ్వు ఉన్నావు అంటే ఆ సమయం ఉందంటే కారణమే దేవుడు అని తెలిసి మాట్లాడుతున్న మాట వింటుంటే ఒక్కోసారి చాలా ఇబ్బంది అనిపిస్తుంటది. చాలా బిజీగా ఉన్నామండి. ఏంటండి ఆ బిజీ? దేవుడి కంటే ఎక్కువనా? దేవుని పని కంటే ఎక్కువనా? దేవుని కార్యక్రమాల కంటే ఎక్కువనా? అర్థం కాలేదు. ఈ లోపు నువ్వు బిజీ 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 అనుకుంటూ ఉండు, ఈ లోపు దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం అయిపోతుంది అయిపోతుంది అది ఏదో కొత్త సంవత్సరం వచ్చేస్తుంది వచ్చేస్తున్నాను చాలా సంతోషపడిపోతున్నారు, ఏమంటే సంబరాలకు రెడీ అయిపోతున్నారేమో. ఒక్కసారి ఏం చేశారో దేవుడి కోసం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నిద్ర పట్టదు. హ్యాపీ న్యూ ఇయర్ అనలేం మనం. ఏం చేసి వచ్చామని ఆయన ముందు నిలబడి ఆయన నన్ను అడిగేటువంటి ఆ ప్రశ్న ఏముంది సమాధానం?